వృషభ రాశి వారికి 4వ స్థానంలో ఈ కుజ కేతువుల యొక్క యుతి అనేది జరగబోతుంది. 4 అంటే గృహస్థానం, వాహన స్థానం, మాతృస్థానం, విద్యాస్థానం, సౌఖ్యస్థానం. ఈ స్థానంలో ఈ కుజకేతువుల యొక్క కలయిక అనేది మిశ్రమ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే మీ కంఫర్ట్స్కి సంబంధించిన విషయాల్లో ఈ టైంలో మీరు విపరీతమైన డిజైర్స్ అనేవి రావచ్చు. అంటే పలానాది కొనుక్కోవాలి, ఇంకా కంఫర్ట్గా బతకాలి, ఇంకా లగ్జరీగా చూసుకోవాలి అని చెప్పేసి ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉంటూ ఉండండి. తర్వాత ఈ టైంలో సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవచ్చు, వాహనం కొనుగోలు చేయొచ్చు. లేదు అంటే రియల్ ఎస్టేట్ ఎగ్జిక్యూటివ్స్కి, రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ వాళ్ళకైతే ఈ టైం చాలా బాగుంటుంది. కాకపోతే అగ్రిమెంట్స్ చేసుకునే టైంలోనూ, అడ్వాన్స్లు ఇచ్చే టైంలోనూ డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ ఒకటికి 10 సార్లు వెరిఫై చేసుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని లిటిగేషన్స్ ఉండే పాసిబిలిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క విషయంలో కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. తర్వాత విద్యార్థులకు చాలా వరకు బాగానే ఉంది. విద్యాస్థానంలో కుజుడి యొక్క సంచారం అనేది పర్వాలేదు. కాకపోతే ఇంపల్సివ్ డెసిషన్స్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి మీకు కూడా. అంటే గ్రూప్స్ ఇప్పుడు ఇంటర్వ్యూ, డిగ్రీ ఇదే టైంలో మనకి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి గ్రూప్ సెలక్షన్స్ విషయంలో కొంత అయోమయం ఉండడం, కాస్త కన్ఫ్యూజన్గా ఉండడము, లేదంటే మన ఫ్రెండ్ ఏదో సెలెక్ట్ చేస్తున్నాడు కాబట్టి మనము అదే సెలెక్ట్ చేసేసుకోవడము, లేదంటే మన ఫ్రెండ్ ఏదో కాలేజీలో జాయిన్ అవుతున్నాడు కాబట్టి మనము అదే కాలేజీలో జాయిన్ అయిపోవాలి అనుకోవడము, ఇలాంటి డెసిషన్స్ మాత్రం తీసుకోకండి. అవసరమైతే మీ పేరెంట్స్ సలహా తీసుకోండి, టీచర్స్ సలహా తీసుకోండి, అంతేగాని ఆవేశపూరితంగా మాత్రం నిర్ణయాలు తీసుకోవద్దు. తర్వాత వృషభ రాశి వారికి లేదా వృషభ లగ్నం వారికి మీకు గనక ఈ టైంలో కొంచెం మహార్దశ కానీ, అంతర్దశ కానీ, సూక్ష్మ ప్రాణాల దశలు ఇలా ఏమైనా జరుగుతూ ఉంటే ఈ టైంలో వివాహం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ మదర్ కావచ్చు, లేదు అంటే మీ ఇంటి దగ్గర వాళ్ళతోనో మీ మదర్ రిలేటెడ్ పర్సన్స్ నుండో ఏదో ఒక సంబంధం రావచ్చు. అంటే మీ రిలేటివ్స్ని చేసుకుంటారని అన్నో, బట్ ఆ రిలేటివ్స్ ద్వారా ఏమైనా సంబంధాలు వచ్చే అవకాశాలు కూడా ఈ టైంలో కాస్త ఎక్కువగా ఉన్నాయి. అలానే కాస్త మంచిగా చదువుకున్న అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు రావడము ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఈ టైంలో ఉన్నాయి.